హాయ్ అండి, నమస్తే, welcome to K V R farms. చూశారు కదండి, ఈరోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటంటే, మన దగ్గరికి నిన్న ఏదైతే విన్నర్ అయ్యారో ఇరవై ఐదు రూపాయలకి సీతో పుంజుని పెట్టుకోవడం జరిగింది. మనం దాన్ని డ్రా నిన్న తీయడం జరిగింది. మన పక్కనే నియర్ బై విలేజ్ అచ్యుతాపురం, అచ్యుతాపురం కదా. బ్రదర్ వచ్చేసరికి సిఆర్పిఎఫ్ లో వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ బ్రదర్ని పంపించారు. వాళ్ళ బ్రదర్తో పాటు బ్రదర్ యొక్క డాటర్ని కూడా పంపించారు, చిన్నపిల్లల్ని కూడా. ఆ, ఒంటిపోటు స్కూల్ అయితే ఇప్పుడు మన దగ్గరకు వచ్చింది పిల్ల, పాప మన దగ్గర కోడిని తీసుకెళ్ళడానికి. ఒకసారి ఆ ఇవ్వండి, కోడి పుంజు వచ్చేసరికి ఇది మనం డ్రాలో పెట్టుకున్న కోడి పుంజు వచ్చేసరికి ఇది సజ్జలో ఉంది ఈ కోడి పుంజు. బ్రదర్ ఇదిగోండి, మీ కోడి పుంజు మీకు ఇస్తున్నాను. ఓకే, మీ బ్రదర్ తీసుకున్నారు కదా, కోళ్ళు తీసుకున్నారు, బ్లాగర్ కూడా తీసుకున్నా అని చెప్పారు.
తీసుకో రండి.
వీళ్ళ బ్రదర్ వచ్చేసరికి మన దగ్గర రెగ్యులర్గా కోళ్ళు తీసుకుని ఉంటారు ఎవ్రీ ఇయర్ వచ్చేసరికి. ఈ ఇయర్ కూడా తీసుకున్నారు కోళ్ళు. ఆయన గుర్తుపట్టలేదు, ఆయనే మనకి కాల్లో చెప్పడం జరిగింది నిన్న, అది మీ అందరు కూడా విన్- విన్నారు. ఓకే బాబు, నువ్వు హ్యాపీనా? కోళ్ళు పెంచుతూ ఉంటావా? మాట్లాడు.
పెంచుతూ ఉంటా.
పెంచుతూ ఉంటావా? స్కూల్కి వెళ్తున్నావా? మరేంటి, బాగా చదువుతావా?
ఏం లేదు.
ఎన్నో క్లాసు?
Third class.
Third క్లాసా? పేరు?
జోష్నిక.
జోష్నిక. భయపడమాక, భయపడమాక. ఇదండి. మరి మీరు కూడా ఇలా డ్రాలో పార్టిసిపేట్ చేసి విన్నర్ అవ్వాలనుకున్నా, లేదంటే సరదాగా పార్టిసిపేట్ చేయాలనుకున్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతుండండి. K V R farms nineteen fifty seven YouTube channel వచ్చేసరికి దాన్ని రెగ్యులర్గా అప్డేట్స్ వచ్చేసరికి మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ అప్డేట్స్ చేస్తూ ఉంటాను పేజ్లో. ఇక compulsory updates minute to minute update కావాలనుకుంటే కనుక మన వాట్సాప్ నెంబర్ని కనుక సేవ్ చేసుకొని స్టేటస్ని ఫాలో అవుతుంటే కనుక దానిలో అప్డేట్ అనేది కంపల్సరీగా వస్తూ ఉంటుంది. మనం ఏదైనా సేల్ చేస్తున్నా కానీ లేకపోతే ఏదైనా ఉన్నా కానీ అప్డేట్ నేను ఏదైతే చేయాలనుకుంటున్నానో అది ఇస్తూ ఉంటాను. ఓకే, ఇకపోతే మళ్ళీ పార్టిసిపేట్ చేస్తారా?
కన్ఫర్మ్.
మళ్ళీ కన్ఫర్మ్. మీకు కోడి పుంజు నచ్చిందిగా?
నచ్చింది.
ఉమ్. ఓకే, ఒక నిమిషం, పాపకు ఒక ఐదు వందలు ఇద్దాం అనుకున్నాను, తీసుకున్నాను. తీసుకుని ఏదైనా కొనుక్కో. ఉమ్. అది మరి ఇంకేంది, మరి నెక్స్ట్ వీడియో తోటి మీ ముందుకు వస్తాను. ఫామ్ చూస్తారా?
చూస్తాను చూస్తాను.
ఫామ్ చూస్తారుగా? ఇంట్రెస్ట్ ఉందా నీకు? చూస్తావా? ఇంటి దగ్గర కోళ్ళు పెంచుతావుగా? ఓకే, ఇంటి దగ్గర కోళ్ళు పెంచే అలవాటు ఉందంట. రాగానే ఫామ్ చూస్తా అని చెప్పేసి మన కుర్రోని అడిగారంట. పాప చూస్తా అనింది. నేను వెళ్ళి ఫామ్ చూపించుకొని వస్తాను. ఓకే, అంటిల్ కీప్ వాచింగ్ మన YouTube channel and signing off Kishore. Okay, bye bye.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
కొంచెం గట్టి చెప్పినానా మన ఆడియన్స్ అందరికి
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేసుకోండి.
షేర్ చేయండి.
ఓకే ఓకే, వింటే మరి అసలు తగ్గేదిలే, మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే.
తగ్గే తగ్గేదేలే.
Okay, right right, bye.